Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కొత్త ఎంపీఓగా విష్ణువర్ధన్ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సిద్దిపేట రూరల్ మండలం నుండి బదిలీపై కుకునూరుపల్లికి వచ్చారని ఆయన తెలిపారు. మండల ప్రజలకు గ్రామాల్లో అవసరమయ్యే పనుల విషయంలో ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ప్రజలు తమ సమస్యలు ఏవైనా నేరుగా తనకు తెలియజేయాలని కోరారు. తన దృష్టికి వచ్చిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని విష్ణువర్ధన్ పేర్కొన్నారు.
గత సంవత్సర కాలంగా సిద్దిపేట రూరల్ ఎంపీఓగా పనిచేసిన నాకు కొత్తగా ఎంపీఓ రిక్రూట్ అయినందున కుకునూరుపల్లి మండలానికి ఈరోజు నిన్న జిల్లా కలెక్టర్ గారు ఎంపీఓగా పనిచేయటకు, ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఎంపీఓగా పనిచేయటకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆ మేడం యొక్క ఆదేశాల మేరకు మరియు మా జిల్లా పంచాయతీ అధికారి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు కుకునూరుపల్లి మండల పంచాయతీ అధికారిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నేను మండలంలో ప్రజల ప్రజలకు మరియు అందరికీ అందుబాటులో ఉంటూ పంచాయతీ కార్యదర్శుల ద్వారా గ్రామాలలో పారిశుద్ధ్య పనుల పట్ల మరియు ఇతర పనుల పట్ల అందరితో పర్యవేక్షణ చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటానని, అలాగే అదేవిధంగా మీడియా మిత్రులు, పత్రికా విలేకరుల సహకారంతో మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నా వంతు కృషి చేస్తానని, ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ప్రజలు కానీ ఎవరైనా కానీ మా నాకు ఫోన్ ద్వారా కానీ తర్వాత ప్రత్యే ప్రత్యక్షంగా కానీ కలిసి సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే నేను వాటిని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటున్నాను. మండల ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.